Hello aspirants, Koti sir EduGuide ఛానల్కి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు వచ్చేసి మనకి A P district court exam case గురించి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అప్డేటే కాదు, మనకి గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసామండి, సో లాస్ట్ మండే, అంటే ఈ మండే కాకుండా లాస్ట్ మండే, అంతకుముందు మండే డిసెంబర్ ఫస్ట్ మండే రోజున మనకైతే ఫైనల్గా కేసు హీరింగ్ వచ్చింది. చాలా రోజులు వెయిట్ చేసాము, హీరింగ్కి రాలేదేంటని అనుకున్నాం. సో ఫైనల్గా డిసెంబర్ ఫస్ట్ అయితే మనకి కేసు అనేది హీరింగ్ వచ్చింది. ఆ రోజు కేసు నెంబర్ వన్గా వచ్చింది. హీరింగ్ అయిపోయింది, వాదనలన్నీ జరిగాయి. సో లాస్ట్లో జడ్జి గారు ఏం చెప్పారంటే మనకి దీనికి సంబంధించిన జడ్జ్మెంట్ అనేది రిజర్వ్ చేస్తున్నారని అయితే చెప్పారండి. సో అప్పుడు మన వీడియోలో చెప్పుకున్న చెప్పుకోవడం కూడా జరిగింది, రిజర్వ్ చేశారు అంటే ఏంటి అని. సో నైంటీ డేస్లో రిజర్వ్ చేసిన జడ్జ్మెంట్స్ని ఖచ్చితంగా జడ్జ్మెంట్ అనేది పాస్ చేయాలి అని మనం చెప్పుకున్నాం. సో త్రీ మంత్స్ పడుతుందా అని కూడా అప్పుడు మనం అనుకున్నాము. సో అదంతా అవసరం లేకుండా మనకైతే ఒక టెన్ డేస్లో, సో రేపు డిసెంబర్ టెన్త్న మనకైతే జడ్జ్మెంట్ ఇవ్వబోతున్నారని మనకి కాజ్ లిస్ట్లో వచ్చిందండి. సో ఆల్రెడీ ఎందుకు జడ్జ్మెంట్ డిసెంబర్ టెన్త్లో ఫైనల్ జడ్జ్మెంట్ ఎందుకు ఇవ్వబోతున్నారని చెప్ ఎలా చెప్తున్నా అంటే, సో లాస్ట్ టైం జరిగినప్పుడే మనకి ఇంకా జడ్జ్మెంట్ రిజర్వ్ చేశారు అన్నారు. జడ్జ్మెంట్ రిజర్వ్ చేశారంటే అర్థం ఏంటంటే మనకి ఇంకా హీరింగ్ లేవు, అంటే వాదనలన్నీ అయిపోయాయి, ఇక మేము ఆలోచించుకొని జడ్జ్మెంట్ ఇస్తాము అని అర్థం, జడ్జ్మెంట్ని రిజర్వ్ చేసాము అంటే. సో మళ్ళీ డిసెంబర్ పదో తారీఖున మనకి ఈ కేసు అనేది కాజ్ లిస్ట్ అవటం జరిగింది. సో అంటే అర్థం ఏంటంటే ఇంకా జడ్జ్మెంట్ అనేది ఇవ్వబోతున్నారు, డిసెంబర్ టెన్త్న ఇవ్వబోతున్నారు అని. సో ఈ వీడియో ఇంత లేట్ అవటానికి కారణం ఏంటంటే ఇందాక కోర్ట్ సైట్ అనేది, ఏపీ హైకోర్టు సైట్ అనేది మనకి కొంచెం బాగా సర్వర్ బిజీ వచ్చిందండి. సో మీకు ఖచ్చితంగా అది చూపించాలని. సో ఇదండి కోర్టు వెబ్సైట్ మనకి. సో ఇక్కడ మీకు కాజ్ లిస్ట్ అనేది ఉంటుంది. కాజ్ లిస్ట్లోకి వెళ్ళి చూసి డైలీ కాజ్ లిస్ట్లో మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక మీకు ఇక్కడ డిసెంబర్ టెన్త్ అంటే రేపటి రోజున సెలెక్ట్ చేసుకొని కోర్టు వైజ్ అండి. సో మనకి వచ్చేసి court number eleven, court number లెవెన్లో చూసుకుంటే కనుక మనకి ఇక్కడ కేస్ నెంబర్ ఐదు, సో కేస్ నెంబర్ ఐదుగా మనకి ఈ జీపీ ఫర్ సర్వీసెస్ వన్ అనేది లిస్ట్ అవటం జరిగిందండి కాజ్ లిస్ట్లో. సో దీనికి సంబంధించే నేనైతే ఒకసారి చూపిద్దామని ఎంతసేపు వెయిట్ చేయడం జరిగింది. సో రేపైతే మనకి లిస్ట్లో మెన్షన్ చేశారు కాబట్టి, అప్పుడు జడ్జ్మెంట్ రిజర్వ్ చేశారు కాబట్టి ఇంక ఇదే ఫైనల్ జడ్జ్మెంట్గా మనం పరిగణించవచ్చు. సార్ జడ్జ్మెంట్ ఏమవుతుంది? సో జడ్జ్మెంట్ ఎవరికి ఇస్తా అంటే రెండే సినారియోస్ మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నట్టు. ఒకటి వచ్చేసి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఫేవరబుల్గా ఇవ్వటం, లేదా ఆస్పిరెంట్స్కి ఫేవరబుల్గా ఇవ్వటం. సో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఫేవరబుల్గా ఇస్తే అవుట్కమ్ ఏంటి? వేకెన్సీస్ అనేవి డౌన్ అవుతాయి. సో ఎందుకంటే ఎంతమంది అయితే వేశారో కేసు వారికి వేకెన్సీస్ అనేవి వారికి వెళ్ళిపోవటం వల్ల, వాళ్ళని పర్మనెంట్ చేయటం వల్ల ఈ వేకెన్సీస్ అనేవి తగ్గిపోతాయి. సో రిజల్ట్ కూడా కట్ ఆఫ్లు అన్నీ పెరిగాయి. ఇప్పటి వరకు అంచనా వేసుకున్న కట్ ఆఫ్లు అన్నీ కూడా పెరిగిపోయి బాగా కాంపిటీషన్ అనేది టఫ్ అవడానికి ఛాన్స్ ఉంది. లేదండి ఆస్పిరెంట్స్కి కనుక అదృష్టం ఉండి మనకి ఆస్పిరెంట్స్ వైపు కనుక కేసు అనేది వస్తే కనుక వేకెన్సీస్ స్టాండ్ స్టిల్, సో పైకి వెళ్ళా కిందకెళ్ళా అలానే ఉంటాయి. సో మనమైతే కట్ ఆఫ్ అనేది కొంచెం కాంపిటీషన్ అనేది ఇంకొంచెం పెరగకుండా అలానే ఉండడానికి ఛాన్స్ ఉంది. సో మ్యాక్సిమం మనం పోయినసారి జరిగిన హీరింగ్స్ని విన్నా, అంతకుముందు జరిగిన హీరింగ్స్ని విన్నా మనకేం తెలుస్తుందంటే ఇటువంటి అంటే ఆస్పిరెంట్స్ వైపే ఎక్కువగా కేసు అనేది ఉందండి. సో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వైపు అడ్వాంటేజ్ తక్కువగా ఉంది వాళ్ళకి, ఆస్పిరెంట్స్ వైపే ఎక్కువగా ఉంది. సో మ్యాక్సిమం మనకి ఆస్పిరెంట్స్గా ఫేవరబుల్గా రావచ్చు. సో ఆస్పిరెంట్స్గా ఫేవరబుల్గా రావచ్చు అని రావాలని కూడా మనం అందరం ప్రే చేయాలండి. సో ఇంకోటి ఏంటంటే మరి మనకి రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు అంటే, సో మనం హీరింగ్కే రాదనుకున్నాం, హీరింగ్కి వచ్చింది, జడ్జ్మెంట్ రిజర్వ్ చేశారు అనుకున్నప్పుడు ఎప్పుడు ఇస్తారో అనుకుంటే మనకి జడ్జ్మెంట్ కూడా రిజర్వ్ చేయడం జరిగిందండి. మరి జడ్జ్మెంట్ ఎప్పుడు రిజర్వ్ చేయడం జరిగింది, ఎప్పుడు ఫైనల్ జడ్జ్మెంట్ వస్తే ఫైనల్ జడ్జ్మెంట్ కూడా రేపు డిసెంబర్ పదో తారీఖు అయితే మనకి రాబోతుంది. సో డిసెంబర్ పదో తారీఖు ఫైనల్ జడ్జ్మెంట్ రాబోతుంది. అండ్ మన రిజల్ట్స్ కూడా అలానే సూన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇన్ కేసు ఆస్పిరెంట్స్కి ఫేవరబుల్గా వచ్చిందనుకోండి, సో అదే డేటా అంటే వేకెన్సీస్ తగ్గించాల్సిన అవసరం లేదు. సో కోర్టు వారి దగ్గర ఎంత డేటా అయితే ఉందో దాంతోనే వెంటనే వాళ్ళు రిజల్ట్స్ అయితే ఇచ్చేయచ్చు. సో మ్యాక్సిమం వాళ్ళన్నీ ప్రిపేర్ చేసుకునే ఉంటారు, ఎందుకంటే టైం అనేది పట్టింది కాబట్టి ఇవి ప్రిపేర్ చేయటానికి, అంటే ఈ కోర్టు వల్ల కొంచెం ల్యాగ్ అయింది కాబట్టి కోర్టు వారు మ్యాక్సిమం వారైతే ప్రిపేర్ చేసుకొని ఉంటారు. సో దాన్నే అయితే ఇంకా పబ్లిష్ చేసేస్తారు. సో మనకి క్రిస్మస్ లోపు అంటే డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ లోపు మనకి మ్యాక్సిమం రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో డిసెంబర్ ఎండింగ్కి కానీ క్రిస్మస్ లోపు కానీ మేబీ నెక్స్ట్ వీకే, అంటే పోయిన పోయిన వీక్ అది జరిగింది, జడ్జ్మెంట్ హీరింగ్ జరిగింది, ఈ వారం జడ్జ్మెంట్ వచ్చింది, ఈ వీకెండ్కో నెక్స్ట్ వీక్కో క్రిస్మస్ లోపో ఫైనల్గా మీకైతే ఈ ఇయర్ ఎండింగ్ ఇయర్ ఎండింగ్ కల్లా మీకైతే రిజల్ట్స్ ఖచ్చితంగా రావడానికైతే ఛాన్స్ ఉందండి. సో అది ఈ అప్డేట్ మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నానండి. అందుకే అది చూపిద్దాం అనుకొని ఇంత లేట్ అయింది మీకు వీడియో అనేది. సో మీకు ఎటువంటి కామెంట్స్ ఉన్నా డౌట్స్ ఉన్నా ఈ వీడియో మీద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది అయితే ఛానల్లో ఉన్న వీడియోస్ని అయితే మనం పెట్టిన వీడియోస్ చూస్తున్నారు, వీడియోస్ అయితే వేలల్లో వెళ్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదండి. సో ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మనం కేవలం ఎటువంటి అప్డేట్స్ కాదు, మనం central and state government notifications ఇస్తున్నాము, అలానే వివిధ ఎగ్జామ్స్ మీద అప్డేట్స్ ఇస్తున్నాము. సో ఈరోజు మనకి సిహెచ్ఎస్ఎల్ ఆన్సర్ కీ కూడా రిలీజ్ అయ్యడం జరిగింది, దాని మీద కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది. సో సిజిఎల్ రిజల్ట్ కూడా ఇవ్వబోతున్నారు, దాని మీద కూడా మనం ఒక వీడియో ఇవ్వడం జరిగింది. అలానే మనం జీకే క్లాసెస్ కూడా చేయబోతున్నాము అండ్ కరెంట్ అఫైర్స్ క్లాసెస్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. సో వీక్లీ కరెంట్ అఫైర్స్ కూడా అప్లోడ్ చేస్తాము. అండ్ ఇయర్ రౌండప్ అండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి twenty twenty five complete year roundup. So అటు ఇండియా ఇండియన్ కరెంట్ అఫైర్స్ అంటే ఇండియాకి సంబంధించిన పూర్తి twenty twenty five current affairs మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పూర్తి twenty twenty five current affairs అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి ఈ మంత్ ఎండింగ్ కల్లా. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకైతే ఇవన్నీ మనం అప్లోడ్ చేసిన వెంటనే వస్తాయండి. సో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము బెటర్ టూల్స్తో ఇంకా మీకు బెటర్ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తామండి. So thank you for watching the video అండి. Have a good day.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కోతి సార్ ఎడుగైడ్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.